హాయ్ అండి, అందరికీ నమస్కారం. banana milk shake కోసం ముందుగా బనానాస్ తీసుకునేసి నీట్గా అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. చాలా ఈజీగా ఈ పోర్టబుల్ జ్యూసర్లు అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఎంత బాగుంటుందో తెలుసా, ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇలా అన్ని అరటిపండు అంతా నీట్గా కట్ చేసుకునేసి ఇలా వెనక భాగం ఉంది కదా, దాన్ని తీసేసుకుని నీట్గా వేసేసుకోవడమే. ఇలా మొత్తంగా వేసేస్తున్నాను. మొత్తం ఒక 3 కాయలు తీసుకున్నాను, అన్నీ వేసేసుకోవాలి. సన్నగా స్లైసులుగా కట్ చేసేసుకునేసి అన్నీ వేసేసుకుంటున్నాను. వేసేసుకుని మనం మిల్క్ షేక్ అన్నాం కదా, అందుకని పాలు వేసుకోవాలి. అరటిపండు స్మూత్గా రావడానికి, బాగా బ్లెండ్ అయ్యేదానికి ఒక స్పూన్ హార్లిక్స్ వేసుకోవాలి. చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అరటిపండు తీయగా ఉంటుంది, కొంచెం హార్లిక్స్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఆన్ చేసుకొని నీట్గా రెడీ చేసేసుకోవడమే. కొంచెం ముందు చూసారా ఎంత బాగా ఎంత చక్కగా తిరుగుతుందో, చాలా బాగా వచ్చింది జ్యూసర్ అయితే. ఎంతో ఎమ్మీగా వస్తున్నాయి జ్యూసులు అయితే. అంతే, మొత్తం మిక్స్ చేసేసుకోవడమే. మధ్యలో కాసేపు ఆగిపోతుంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఆన్ చేసుకుంటే వెంటనే రన్ అయిపోతుంది. నిమిషాల్లో సెకండ్స్లో రెడీ అయిపోతుంది జ్యూస్ అనేది. మిల్క్ షేక్ అయితే రెడీ. అరటిపండుది చాలా బాగుంటుంది అండ్ ఈజీగా క్యారీ చేయొచ్చు అండ్ హెల్తీ కూడా. మీకు కావాలంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఇలా స్మూతీగా ఇంకొంచెం పాలు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. స్మూతీ లాగా చేశాను, చాలా బాగా వచ్చింది. రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. హ్యాపీగా ఇంట్లో ఉండే ఒక్క సెకండ్స్లోనే రెడీ చేసేసుకోవచ్చు ఈ షేక్స్ అండ్ మన జ్యూసెస్ అన్నీను. ఓకేనండి, ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఓకేనండి, చాలా బాగా కుదిరింది అరటిపండుతోటి జ్యూస్. ఓసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా చాలా బాగుందంటారు. ఎంతో హెల్దీ కూడా. ఇంట్లో ఇలా పల్పుతోటి తినడం వలన పిల్లలు తినను అనే వాళ్ళకి ఇది మంచి మార్గం. ఓకేనా అండి, బాయ్, thanks for watching.